Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ట్రూ ఫీలింగ్స్ అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. And personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండ్ నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. Okay, nine of swords, sleepless nights అయితే గడుపుతున్నారు మీ person. Maybe huge money problem ఏదో ఉంది, లేదా ఇంకేదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవో ఫేస్ చేస్తున్నారు, దానికోసం నిద్ర కూడా పట్టట్లేదు మీ పర్సన్కి. Page of pentacles, financial opportunity ఏదో రాబోతుంది మీకు. అండ్ ఒక ఇన్ఫర్మేషన్ కూడా రాబోతుంది regarding me relationship or any career related. And ఇంకొకటి ఏంటంటే అదొక స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, మిథున రాశికి సంబంధించిన card nine of swords. Okay, me person maybe మిథున రాశి వారు అయి ఉండొచ్చు. స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, three of wands, moving forward. మీ రిలేషన్షిప్లో మూవింగ్ మూవింగ్ ఫార్వర్డ్ అని వచ్చింది. అంటే ఏంటంటే థర్డ్ పార్టీని వదులుకొని మీ దగ్గరికి రావడానికి మీ పర్సన్ డిసైడ్ అయ్యారు, లేదా కొంతమంది మిమ్మల్ని వదులుకొని మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడానికి కూడా డిసైడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఓకే, సో ఇది ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ. కొంతమంది థర్డ్ పార్టీనే సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకేవో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవో థర్డ్ పార్టీ వాళ్ళు క్లియర్ చేస్తామని చెప్పడమో, లేదా ఒక మంచి జాబ్ ఇస్తామని చెప్పడమో, లేదా బిజినెస్ పార్ట్నర్గా చేసుకుంటానని చెప్పడమో, ఏదో సంథింగ్ ఏదో ఇస్తున్నారు వాళ్ళకి. అందుకనే థర్డ్ పార్టీ వైపు వెళ్ళిపోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రజెంట్ మీరు టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. This is a marriage card, proposal, past life connection, divine masculine, divine feminine connection మీది. సో టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్.
Knight of Pentacles, financial growth చూస్తారు మీ పర్సన్ ఇన్ ఫ్యూచర్. మేబీ ఆ ఫైనాన్షియల్ గ్రోత్ కోసమే కొంతమంది థర్డ్ పార్టీ వైపు వెళ్ళడానికి ఫిక్స్ అయ్యారు. కొంతమంది అది ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు ఫైనాన్స్ ఫైనాన్షియల్ ఇష్యూస్కి లేదా ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేని వాళ్ళు, ఇవ్వని వాళ్ళు మిమ్మల్నే సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక అబండెంట్ పర్సన్, మీకు మళ్ళీ ఫైనాన్స్ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఒక queen of swords or king of swords ఎనర్జీలో ఉన్నారు మీరు. కాబట్టి ఫైనాన్స్ విషయాలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి మీ దగ్గర అసలు లేవు. మీ చైల్డ్హుడ్ నుంచి కూడా మీరు చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి అసలు ప్రాబ్లమ్స్ రిగార్డింగ్ ఫైనాన్స్ అనేవి రాలేదు మీ ఫ్యామిలీలో ఆర్ మీకు. జస్టిస్ అయితే జరగబోతుంది. మీ పర్సన్ మీకు జస్టిస్ చేయడానికి డిసైడ్ అయ్యారు మీ రిలేషన్కి. సో మేబీ మీ పర్సన్ మీ వైపు రావచ్చు ఇక్కడ seventy percent. King of swords, నేను ఇప్పుడే చెప్పాను, కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు చాలామంది ఇక్కడ. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ అయి ఉండొచ్చు, ఆర్మీ పీపుల్ ఉండొచ్చు, లేదా సివిల్ సర్వీసెస్ చెందిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తున్నారు. ఓకే, సో ఇదొక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న ఎనర్జీ. మెంటల్ క్లారిటీ రాబోతుంది మీ పో మీ రిలేషన్షిప్కి అయి ఉండొచ్చు, లేదా మీ కెరీర్ వైజ్ అయి ఉండొచ్చు, లేదా మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వాళ్ళకి ఒక క్లారిటీ రావచ్చు, డివోర్స్ కోసం చూస్తున్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఒక క్లారిటీ రావచ్చు. సో రిలేషన్షిప్ వైజ్ కూడా మీకు ఒక క్లారిటీ రాబోతుంది. మెడిటేషన్ మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు మీ పర్సన్. స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, కర్కాటక రాశి ఇది. King of swords, strong air energy, కుంభరాశి. Queen of Pentacles, working woman, security, financial security, nurturing, caring, ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నాయి మీకు. నేను ఆల్రెడీ ప్రతి రీడింగ్లో చెప్తూ ఉంటాను. ఇక్కడ ఎవరైతే మన రీడింగ్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక డివైన్ ఫ్యామినిన్ ఎనర్జీస్లో ఉన్నారు, హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు, ఒక king of swords and queen of swords ఎనర్జీలో ఉన్నారు. సో ఒక అబండెంట్ అండ్ ఇండిపెండెంట్ పర్సన్ మీరు. Eight of cups, leaving behind, ఒక రిలేషన్షిప్ని వదిలేస్తున్నారు మీరు. కలెక్టివ్ ఒక రిలేషన్ని వద్దు అనుకుని మీ లైఫ్లో ముందుకు వెళ్తున్నారు. ఈ రిలేషన్షిప్ మీకు ఏమీ తెచ్చిపెట్టలేదు, డిసప్పాయింట్మెంట్ తప్ప. ఓకే, స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ మీన రాశి వరకు ఇది.
Ten of swords, Dhanush రాశి. మీ పర్సన్కి ఏదో బర్డెన్ ఉంది తన పైన, లేదా మీకు ఏదైనా బర్డెన్ ఉండొచ్చు. ఏదో బర్డెన్ మోయలేని అంత బరువు మోస్తున్నారు మీరు మీ లైఫ్లో. మేబీ మీరు మీ రిలేషన్షిప్కి సంబంధించి బర్డెన్ అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్కి ఇది ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. మీ పర్సన్కి ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటి అని అంటే ఇక్కడ financial juggling between two situations, juggling energy, strong earth energy, Capricorn, Makar రాశి ఎనర్జీ. మకర రాశిలో వాళ్ళు ఉన్న మకర రాశిలో ఉన్న వాళ్ళు ఒక రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. అది థర్డ్ పార్టీ అండ్ మీరు అయి ఉండొచ్చు, లేదా ఇంకేదో రెండు విషయాల మీద మధ్య జగులు అవ్వచ్చు. Okay, behind the deck Empress energy. నేను ఆల్రెడీ ఇప్పుడే చెప్పాను, మీది ఒక Empress energy, strong divine feminine energy మీది, nurturing, caring, abundant, independent. Okay, so అది మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి. బట్ మీ పర్సన్ మీరు ఎదురు చూస్తున్నట్టుగా మీ దగ్గరికి రాబోతున్నారా లేదా థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నారా అనేది ఇక్కడ చూద్దాం మనం. King of pentacles. ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ది ఏదో ఒక పెద్ద మనీ అమౌంట్స్, ఒక పెద్ద అమౌంట్ ఏవో మీకు రాబోతుంది త్వరలో. ఒక well settled man or woman, ఒక బిజినెస్ ఉమెన్, ఒక లాయల్టీ కోరుకునే పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు, లేదా మీ పర్సనే సెకండ్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాంటి ఎనర్జీస్ ఏవో కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ మీ పర్సన్ అసలు నిజంగా మీ దగ్గరికి రాబోతున్నారా, థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నారా అంటే మనకి కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ ఎందుకు వచ్చింది, కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్, అందరూ కింగ్స్ వస్తున్నారు ఇక్కడ మనకి. ఇక్కడ మీ పర్సన్కి హార్ట్ చక్ర ఓపెన్ అయింది. సో మీ పర్సన్ తన ఫీలింగ్స్ని, తన ఏదైతే పాస్ట్లో మీ సెపరేషన్లో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తున్నారు. తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, తన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తున్నారు. Okay, this queen of pentacles కోసం ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్ రాబోతున్నారు అనమాట.
మన ప్రతి రీడింగ్లో ఒక కింగ్ అండ్ క్వీన్ టుగెదర్ వస్తారు. అంటే అందరికీ, చాలామందికి నా రీడింగ్ చూస్తున్న వాళ్ళకి చాలామందికి రీయూనియన్ జరగబోతుంది అని అర్థం. మీ పర్సన్ ప్రజెంట్ ఇలా ఫీల్ అవుతున్నారు, మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. హ్యాంగ్డ్ మ్యాన్, సిచ్యువేషన్ స్టక్ అయింది, స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు. జడ్జ్మెంట్ జరగబోతుంది. మీ పర్సన్ మీకు జడ్జ్మెంట్ చేయబోతున్నారు మీ రిలేషన్షిప్కి. The star card, ఒక న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు మీరు అండ్ మీ పర్సన్ మీ రిలేషన్షిప్కి. అండ్ టెంపరెన్స్, ఏంజిల్ ప్రొటెక్షన్ అయితే ఉంది మీకు. సో ఏంజిల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి ప్రతి నెగిటివ్ ఎనర్జీ నుంచి అండ్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గర ఏదైనా మనీ తీసుకుని ఉంటే ఆ మనీ రిటర్న్ చేయొచ్చు మీకు. లేదు అంటే మనీ గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు మీకు, లేదా ఏదైనా గిఫ్ట్ కూడా తీసుకురావచ్చు మీకు. సో మీ పర్సన్ మీ దగ్గర టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో వస్తున్నారు. మీ పర్సన్ వస్తున్నారు అనేసరికి ఈ నైట్ ఆఫ్ కప్స్ వచ్చేస్తుంది మనకి. నైట్ ఆఫ్ కప్స్ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళకి చెందిన వాళ్ళు అయి ఉంటారు. త్రీ ఆఫ్ కప్స్ నియర్ ఫ్యూచర్లో ఒక సెలబ్రేషన్ అయితే జరగబోతుంది. మీ ఫ్యామిలీ అయ్యొచ్చు, మీ పర్సన్ ఫ్యామిలీ అవ్వచ్చు. Death and rebirth, huge transformations జరగబోతున్నాయి మీ లైఫ్లో. ఓకే, మీరు మీ ఫోకస్ మొత్తం ఫైనాన్సెస్ పైన పెట్టారు. మీ ఇండిపెండెంట్ నేచర్ ఏదైతే ఉందో అది ఎందుకు వచ్చింది అట్లా అంటే డ్యూ టు ఫైనాన్సెస్. మీకు చాలా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే ఉంది, అబండెంట్ పర్సన్ మీరు. జగిల్ అవుతున్నారు ఇక్కడ మీరు and me person between two things. The wheel card, ఈ వీల్ మీ వైపు తిరగబోతుంది. ఓకే, మీకు ఫేవరబుల్గా ఈ వీల్ స్పిన్ అవ్వబోతుంది. సో ఒక న్యూ సైకిల్ బిగిన్ అవ్వబోతుంది, ఒక న్యూ బిగినింగ్ చూస్తారు మీరు త్వరలోనే. ఓకే, బిహైండ్ the deck ఏం ఎనర్జీస్ ఉన్నాయి చూద్దాం. సి మీ ప్రజెంట్, మీ person present energies, three of swords, three of swords, heart break situation, emperor, మేషరాశి ఎనర్జీ. ఇక్కడ నా ప్రతి రీడింగ్లో మీ పర్సన్ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశికి చెందిన వాళ్ళే కనిపిస్తున్నారు. సో మేబీ రీడింగ్స్ చూస్తున్న వాళ్ళు వాళ్ళే అయి ఉండొచ్చు ఎక్కువ. ఓకే, సో రీడింగ్ రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Okay, personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ చెప్తాను. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands channel subscribe చేసుకోండి. Sharing love and light.